డైవర్స్ కోసం వచ్చావేంటమ్మా? తాగి మీ ఆయన కొడుతున్నాడా?
లేదు.
కట్నం కోసం నిన్నేమైనా వేధిస్తున్నాడా?
అలాంటిదేం లేదు మేడం.
మరి వేరే అమ్మాయితో సంబంధం, ఇల్లీగల్ కనెక్షన్, రేసు, జూదం ఇలాంటివేమన్నా?
ఏ చెడలవాట్లు లేవు.
అయితే డైవర్స్ కోసం వచ్చేంతగా ఏమిటి ప్రాబ్లం?
వాడు మా అమ్మాయి జీవితాన్నే నాశనం చేశాడు. మొట్టమొదటి పెళ్లి చూపులకు వచ్చినప్పుడు
ఓనర్ గారు ఇలా సిగ్గుతో తలదించుకుంటే ఎలా? తలెత్తి పిల్లని చూడండి.
ఓయ్ పెద్దాయనా,
నేను సిగ్గుపడి తలదించుకోలేదురా. వచ్చేటప్పుడు పాకెట్ నుంచి 10 రూపాయలు కింద పడింది. చాలాసేపటి నుంచి వెతుకుతున్నా దొరకట్లేదు. రై నువ్వు జరుగు.
బ్రోకర్ చెప్పాడు, తల్లి తండ్రి లేకపోయినా అబ్బాయి బాధ్యత కలవాడు అని.
మరి 2 బళ్లతో మొదలు పెట్టారు, ఇప్పుడు 8 బళ్ళయ్యాయిగా.
8 బండ్ల ఎలా?
2 కార్లు షెడ్లో పెట్టి రాత్రి తాళం వేస్తాను, ఉదయాన్నే పిల్లల్ని పెడతాయి. ఏంటి మీరు, అది నా కష్టార్జితం.
ఓ, రెగ్యులర్ కస్టమర్స్ చాలా మంది ఉన్నట్టున్నారే.
చచ్చా, మన కారులో ఒక్కసారి ఎక్కిన కస్టమర్ రెండోసారి ఎక్కే అవకాశమే ఉండదు. ఒక్కోసారి ఒక్కో కస్టమర్, కానీ ఒకే రోజు చాలా మంది కస్టమర్లు దొరుకుతారు.
ఏమైనా చెప్పండి, ఈ మధ్య రేట్లు పెరిగిపోవడం వల్ల బండి సైజే తగ్గిపోతుంది. నా హైటుకు నాకే తల తగులుతుందంటే చూడండి.
కానీ మన బండిలో అటువంటి ప్రాబ్లం లేదు. కాళ్ళు చాచుకుని హ్యాపీగా పడుకోవచ్చు.
ఎన్ని సౌకర్యాలున్నా లోపాలు చెప్పడానికే కొందరుంటారుగా.
అవన్నీ మిగతా బళ్ళల్లో. మన బండిలో ఎక్కిన వాళ్ళు నోరే తెరవరు, ఇంకేం మాట్లాడతారు.
మీరు చెప్పడం చూస్తుంటే ఆయనేమీ తప్పుగా మాట్లాడినట్టు అనిపించడం లేదే.
ఇంతసేపు ఆయన బండి బండి అని చెప్తున్నది ట్రావెల్స్ కారో కాల్ టాక్సీయో కాదు.
వెళ్ళు వెళ్ళు, జాగ్రత్తగా తీసుకువెళ్ళు. రే ఇలారా, చిక్కడపల్లిలో పికప్ చేసుకుని బన్సిలాల్పేటకి తీసుకువెళ్ళు.
చెప్పండి గారు.
4 గంటలకు పవర్ కట్ అవుతుంది, 3 లోపల ముగించే.
అలాగే.
పెద్దయినా ఇలారా, నిన్న చిల్డ్గా 4 బీర్లు కొని ఐస్ బాక్స్లో పెట్టాను. ఆ బాక్స్ నువ్వెళ్ళే చోటుకే వెళ్ళింది. శవం కిందే ఉంటాయి, జాగ్రత్తగా తీసుకొచ్చాయి. చావు ఇంటికి వచ్చిన వాళ్ళు చూస్తే తాగేస్తారు. వెళ్ళు, త్వరగా వెళ్ళు.
సరేనమ్మా, అది కూడా ఒక వృత్తే కదా. సంపాదించడంతో పాటు సర్వీస్ కూడా చేస్తున్నారనుకో.
సెలూన్ వాళ్ళు కూడా కత్తి యూజ్ చేసి సంపాదిస్తారు. అలా అని ఆ కత్తితో కూరగాయలు కట్ చేస్తామా? దేనికి ఏది యూజ్ చేయాలో తెలియకర్లా.
ఆగవయ్యా, అల్లుడు, అల్లుడు, నిన్నే. ఇది నీకే అన్యాయంగా అనిపించడంలా? ప్రసవానికి తీసుకెళ్లే పిల్లని ఇలా శవాల బండిలో కాకుండా అంబులెన్స్ లో తీసుకెళ్ళొచ్చుగా.
వాళ్ళు నడిపే స్పీడ్కి కారులోనే ప్రసవం అవుతుంది. మీరు మాట్లాడకుండా బండి ఎక్కండి, నేను తీసుకువెళ్తాను.
అయ్యో అయ్యో అల్లుడు, ఆ బండి కుదుపులకి ఆసుపత్రికి కూడా వెళ్లకుండా అందులోనే ప్రసవించింది.
ఆ తర్వాత మా అమ్మాయిని స్కూల్లో అందరూ శవాల బండిలో పుట్టిన పిల్ల, శవాల బండిలో పుట్టిన పిల్ల అని ఎగతాళి చేశారు.
సైలెన్స్. ఎక్కడ సార్ మీ క్లయింటు?
అది మేడం, సిటీలో అందరికీ చికెన్ గున్యా సోకడం వల్ల నా క్లయింట్ చాలా బిజీగా ఉన్నారు. నెక్స్ట్ వాయిదాకి తప్పకుండా వచ్చేస్తారు.
ఇలాగే ఏదో ఒకటి చెప్పి 6 వాయిదాలకి రాలేదు.
ఒకసారి మీ క్లయింట్కి స్పీకర్ ఆన్ చేసి ఫోన్ చేయండి.
Okay madam.
హలో
సార్, నేను వకీల్ రంగస్వామిని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
ఆ సూర్యకాంతం అత్తగారు ఆ సుప్పనాతి పెళ్ళం కోర్టులో ఉన్నంతసేపు అయినా నా చిట్టి తల్లితో జాలీగా ఉండని, అది కూడా నీకు ఇష్టం లేదా?
మిమ్మల్ని జడ్జమ్మ రమ్మంటున్నారు సార్.
ఏమయ్యా, అతను రాడు, వేరే కేసు చూసుకోమనొచ్చుగా. ఫోన్ చేసి పిలిచేంతగా కొత్త కేసు లేక బోరు కొడితే వాళ్ళ ఆయనకి డైవర్స్ ఇచ్చి ఆ కేసును ఆమెనే వాదించుకోమను.
వీడు నా ఉద్యోగానికి ఎసరు పెట్టేలాగున్నాడే.
అయ్యో, వదిలేట్టుగా లేడే ఈ ప్లేటరు. హలో.